మా వాళ్ళు ఏంది రవ్వ రవ్వలడ్డు చేస్తున్నారు. పది నిమిషాలు ఎంచి పెట్టుకున్న రవ్వ తర్వాత ముద్ర ముద్దమాడి పప్పు, అదేంది ఒకటి బాదం పప్పు నెయ్యిలో వేయించుతాం.
బాదం బాదం
బాగా దూర దూరంగా వేయించుకున్నాక పక్కన పెట్టుకుంటాం. తర్వాత ఏం పెడతావు?
కొబ్బరి టీ.
కొబ్బరి తెస్తావా? అప్పుడు రవ్వలో వేసి తిప్పుతావా? అంతే వేసినావు కొబ్బరి పొడి, వేయించిన బాదం పప్పు, ముద్దపప్పు, కొబ్బరి పొడి రవ్వలో కలుపుతుంది. బాగా కలితిప్పుకోవాలి. మళ్ళీ ఏంది పళ్ళెం అది మిక్సీ పట్టాలా? మళ్ళా చక్కెర మిక్సీ పడతావా? షుగర్ ఒక గ్లాసు వేస్తున్నావా? ఎన్ని గ్లాసులు రవ్వ?
రెండు గ్లాస్.
రెండు గ్లాసులు రవ్వ, రెండు గ్లాసులు చక్కెర,
ఒక గ్లాస్
ఒకటిన్నర గ్లాసు చక్కెర, రెండు గ్లాసులు రవ్వ, ఒక పావు ముంతమావ పొడి, ఒక పావు బాదం పప్పు, ఒక దశేరు కొబ్బరి పొడి,
యాలకులు.
యాలకులు ఒక ఒక ఆరు ఏడు.